శ్రావణ మాసంలో వచ్చే శనివారం నాడు మహిళలు కనుక ఈ ఒక్క పని చేస్తే వారింట్లో డబ్బుకు లోటు ఉండదు. ఈ ఒక్క పనితో ఇంట్లో సిరి సంపదలు వర్షిస్తాయి. మహిళలు శ్రావణ మాసంలో వచ్చే శనివారం రోజు ఏం చేస్తే దరిద్రమంతా పోయి ధన ప్రాప్తి కలుగుతుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. తెలుగు మాసాలలో ఐదో మాసం శ్రావణం. ఎంతో పవిత్రమైన మాసం. సనాతన ధర్మంలో చంద్రమానం ప్రకారం మనకున్న 12 మాసాల్లో ఐదవది ఎంతో పవిత్రత కలిగినది శ్రావణ మాసం. ఈ నెలలో పౌర్ణమి నాడు చంద్రుడు శ్రవణ నక్షత్రంలో సంచరించడం వలన ఈ మాసానికి శ్రావణ మాసం అనే పేరు వచ్చింది. వర్ష ఋతువు ప్రారంభమవుతుంది. త్రిమూర్తుల్లో స్థితికారుడు, దుష్ట శిక్షకుడు, శిష్ట రక్షకుడైన మహావిష్ణువుకు, ఆయన దేవేరి అయిన మహాలక్ష్మికి అత్యంత ప్రీతికరమైన మాసం శ్రావణ మాసంగా చెప్తారు. శ్రావణ మాసం ఎందుకు ప్రీతికరం అనంటే విష్ణువు నక్షత్రం శ్రవణం కాబట్టి అని కొందరు పెద్దలు అంటారు. ఇక ఈ మాసంలో మంగళగౌరి, శ్రావణ శుక్రవారం, గోకులాష్టమి ఇటువంటి పుణ్య విశేషమైన పండుగలు వస్తాయి. మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం కావడం, అటువంటి పేరుతో ఏర్పడిన శ్రావణ మాసం మహావిష్ణువు పూజకు ఎంతో ఉత్కృష్టమైనది. ఈ మాసంలో చేసే దైవ కార్యాలకు ఎంతో శక్తి ఉంటుందని వేద పురాణాలే చెప్తున్నాయి. ఈ మాసంలో వచ్చే శనివారాలలో ఇంటి ఇలవేల్పును పూజించటం సర్వశుభాలను చేకూరుస్తుంది. ఈ మాసంలో వచ్చే అన్ని శనివారాలు చేయడానికి కుదరకపోయినా కనీసం ఒక్క శనివారమైనా ఈ పూజా విధానాన్ని ఆచరించండి. మంచి ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా శ్రావణ శనివారాలలో ఉపవాసం ఉండి శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆరాధన, దేవాలయంలో ప్రదక్షిణలు, పిండితో చేసిన దీపాలలో దీపారాధన, గోసేవ చేస్తే తప్పకుండా కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయని పండితులే చెప్తున్నారు. శ్రావణ శనివారం రుద్రాది దేవతల ఆరాధన చాలా మంచిది. అపమృత్యువు నుంచి తప్పించుకోవాలి అనుకునేవారు ఆ రోజు నువ్వులతో హోమం చేసి నువ్వుల్ని దానంగా ఇవ్వాలి. ఇలా చేయటం వల్ల పూజ చేసిన వ్యక్తికి మంచి ఆరోగ్యం చేకూరుతుంది. శని దోష పూజాది కార్యక్రమాలు కూడా చేయవచ్చు. శ్రావణ శనివారం నాడు గౌరీదేవిని పసుపు కుంకుమలతో ఎవరైతే పూజిస్తారో వారికి ధనప్రాప్తి కలుగుతుంది. ఆ రోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన పరమాన్నాన్ని వండి నైవేద్యంగా పెట్టాలి. అలాగే ఇంటికొచ్చిన ముత్తైదువులకు పసుపు కుంకుమలతో తాంబూలాన్ని సమర్పిస్తే చాలా మంచిది. దాంతోపాటు అమ్మవారికి నైవేద్యంగా పెట్టిన పరమాన్నాన్ని పంచిపెట్టాలి. ఇలా చేస్తే ఆ ఇంట్లో ఉన్న దరిద్రమంతా పోయి లక్ష్మీదేవి కరుణిస్తుంది. అలాగే శనివారం పూట శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలోని ధ్వజస్తంభం వద్ద నేతితో దీపాన్ని వెలిగించే వారికి సకల సంపదలు చేకూరుతాయి. ఇంకా ప్రతి మాసంలో వచ్చే అమావాస్య రోజున హనుమంతుణ్ణి ప్రార్థిస్తే ఇతి బాధలు తొలగిపోతాయని పండితులే చెప్తున్నారు. రుద్రాంశ సంభూతులైన ఆంజనేయుణ్ణి సింధూరంతో అర్చించడం ద్వారా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని ప్రతీతి.
ప్రతి మాసంలో వచ్చే అమావాస్య రోజున నిష్ఠతో ఆంజనేయ స్వామివారి ఆలయాన్ని సందర్శించుకోవడం ద్వారా అనుకున్న కార్యాలను దిగ్విజయంగా పూర్తవుతాయని పండితులు చెప్తున్నారు. అందుచేత అమావాస్య రోజు సాయంత్రం పూట ఆడవారు, పురుషులు ఆంజనేయ స్వామికి నేతితో దీపాన్ని వెలిగించి హనుమంతుడి ఆలయంలో 18 సార్లు ప్రదక్షిణ చేయడం ద్వారా మనోధైర్యం, సకల సంపదలు, ఉన్నత పదవులు లభిస్తాయని పండితులు చెప్తున్నారు. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి ఆధ్యాత్మికమైన విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.